నిత్య జీవము పొందుటకు నేనేమి చేయాలి? నిత్య జీవము పొందుటకు నేనేమి చేయాలి?
యేసును సొంత రక్షకునిగా అంగీకరించాలి. యేసును సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఎందుకంటే సిలువలో ప్రాణమిచ్చి నిత్య జీవమే ఇచ్చెను. సిలువలో ప్రాణమిచ్చి నిత్య జీవమే ఇచ్చెను. లా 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 లా. లా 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 లా. లా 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 లా. లా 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 లా.
రక్షణ పొందుటకు నేనేమి చేయాలి? రక్షణ పొందుటకు నేనేమి చేయాలి?
యేసు క్రీస్తునందు విశ్వాసముంచాలి. యేసు క్రీస్తునందు విశ్వాసముంచాలి. ఎందుకంటే యేసు తిరిగి లేచి శాపము తొలగించెను. యేసు తిరిగి లేచి శాపము తొలగించెను. లా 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 లా. లా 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 లా. లా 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 లా. లా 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 లా.
సంతోషంగా బ్రతుకుటకు నేనేమి చెయ్యాలి? సంతోషంగా బ్రతుకుటకు నేనేమి చెయ్యాలి?
దేవుని ఎదుట పాపమును ఒప్పుకోవాలి. దేవుని ఎదుట పాపమును ఒప్పుకోవాలి. ఎందుకంటే పాపమును పరిహరించి నిర్దోషిగా చేయును. పాపమును పరిహరించి నిర్దోషిగా లా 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 లా. లా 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 లా. లా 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 లా. లా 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 లా.
సంఘటన, దేవుడు చేసినటువంటి ఆ యొక్క కార్యాలు మరి తెలియజేస్తారు. మొదట వీళ్ళు వీరు తెల్ తెలిప అంటే తెలియజేసేటువంటి విషయాలు ఏంటంటే, పేతురు అంటే దేవుడి లోకంలో జీవించినటువంటి దినములలో పేతురుకు పన్నెండు సారీ దేవుడికి పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. అల్లరి చేయకుండా వినాలి ఇటు. ఎంతమంది శిష్యులు? పన్నెండు మంది శిష్యులు. మొట్టమొదటి శిష్యుడు ఎవరంటే పేతురు. ఆ పేతురు యొక్క జీవితాన్ని దేవుడు ఏ రకంగా మలచినాడు అనేది వీరు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి క్లాప్స్ చేస్తూ వాళ్ళని ఆహ్వానించుదాం.
ఒకరోజు పేతురు వాళ్ళ తమ్ముడు పేతురు దగ్గరికి వెళ్ళి ఆ, మన పాపములను ఆ, క్షమించే యేసయ్య వస్తున్నాడని చెప్తే, అప్పుడు పేతురు యేసయ్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి తన పాపములను ఒప్పుకుంటాడు. అప్పుడు యేసయ్య పేతురుకి కేఫా అని పేరు పెడతాడు. కేఫా అంటే రాయి. పేతురు స్ట్రాంగ్ ఉండాలని ఆ, దేవుడు ఆ పేరు పెడతాడు. దీని ద్వారా నేను ఏం అర్థం చేసుకున్నానంటే, ఆ, మనం దేవుడి దగ్గరికి వెళ్ళి పాపములను ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు.
Very good. Next
పేతురు చేపలు నైట్ అంతా చేపలు పడతా అంటే ఒక చేప పడదు. అప్పుడు వల చదురుతా ఉంటే ప్రజలు వస్తుంటారు. ఆయన ముంగట యేసయ్య ఉంటారు. ప్రజల ముంగట యేసయ్య వచ్చి పేతురు నీ పడవలో స్థానం ఇస్తావా అంటే సరే యేసయ్య అంటాడు. వాళ్ళకి దేవుడు మంచి మాటలు చెప్పి పంపించేస్తాడు. తర్వాత చేపలు పట్టడానికి పోదాం ఆ పేతురు అంటే, యేసయ్య నేను నైట్ అంతా చేపలు పట్టినా నాకు ఒక్క చేప దొరకలే అంటే నీ మాట మీద విని వస్తున్నా అంటే చేపలు పడతాయి వాళ్ళ దగ్గర అంతా వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని చేపలన్నీ బయటికి తీసి బయటికి తీస్తారు. దీని ద్వారా నేను నేర్చుకున్నది ఏంటిదంటే దేవుని మాటకి లోబడాలి.
పేతురు ఎవరైనా అర్థమవుతుంది? చేపలు పట్టే వ్యక్తి, జాలర్.
వాళ్ళందరినీ పడవలో వెళ్ళమంటాడు ఏసయ్య. వెళ్ళమన్నప్పుడు పేతురు కూడా అందులో వస్తాడు. వచ్చినప్పుడు ఏసయ్య సముద్రం మీదకి వెళ్ళి నడుచుకుంటూ వస్తాడు. నడుచుకుంటూ వస్తుంటే వీళ్ళందరూ చూసి భయపడతారు. దయ్యం దయ్యం భూతం భూతం అని భయపడతారు. భయపడితే అప్పుడు ఏసయ్య ఏమని చెప్తాడు, నేనే ఏసయ్యను అని చెప్తాడు ఏసయ్య. చెప్పిన తర్వాత పేతురు అడుగుతాడు, ఏసయ్య నేను నీళ్ళ మీద నడవచ్చా అని అడుగుతాడు. అడిగితే అప్పుడు సరే నడువు అని ఏసయ్య అంటాడు. ఏసయ్య అన్న తర్వాత ఆయన నడుచుకుంటూ వస్తాడు. ఏసయ్యని ఫస్ట్ ఏసయ్యని చూసుకుంటా నడుచుకుంటూ వచ్చినప్పుడు ఆయనకి ఏం కాలేదు. ఆయన చుట్టూ సముద్రం చుట్టూ చూసినప్పుడు ఆయన అందులో పడిపోతాడు. పడిపోయినప్పుడు ఏసయ్య ఏం చెప్తాడంటే, నీకు అంత అల్ప విశ్వాసం ఎందుకు నా మీద, అంత తక్కువ నమ్మకం ఎందుకు పెట్టుకున్నావు నా మీద అని ఆయన లేపి పడవలో కూర్చోబెడతాడు. పడవలో కూర్చోబెట్టిన తర్వాత దీని ద్వారా నేను ఏం నేర్చుకున్నా అంటే, ఏసై వైపు చూసినప్పుడు మనకేం కాదు, లోకం వైపు చూస్తే అందులో మునిగిపోతాం. ఏసయ్య వాళ్ళ పన్నెండు మంది శిష్యులకు చెప్తాడు. ఏమని చెప్తాడంటే, నాకు మహాశ్రమలు రాబోతున్నాయని చెప్తాడు. చెప్తా అంటే పేతురు ఏమంటాడు, అవి నీకు దూరం అవును గాక, అవి నీకు రాకుండా ఉండాలి ఏసయ్య అని మాట్లాడతాడు. అప్పుడు ఏసయ్య ఏమంటాడంటే, సాతానా నా వెనక్కి పో అని అంటాడు. అన్నప్పుడు అదే అట్లా ఏసయ్య ఎందుకంటాడంటే, ఏసయ్య మనకు మన కోసం ప్రాణం పెట్టకపోతే మనకు రక్షణ రాకపోయేది, అందుకనే ఏసయ్య అట్లా మాట్లాడతాడు.
నెక్స్ట్, నీళ్ళ మీద నడవ నడవడం అనేది చిన్న విషయం కాదు కదా, అది ఒక అద్భుతం. ఆ అద్భుత కార్యాన్ని ఎప్పుడు చేసిండు పేతురు? యేసయ్య వైపు చూస్తూ నడిచినప్పుడు మరి వెళ్ళిండు, నడవగలిగిండు పేతురు నీళ్ళ మీద. ఆ ఫోటోలో చూపించారు కదా అట్లా.
కానీ తర్వాత ఎప్పుడైతే సముద్రం వైపు చూశాడో ఆ నీళ్ళల్లో మునిగిపోసాగింది. మనం కూడా పాప అద్భుతంగా చెప్పింది ఏంటంటే, దేవుని వైపు చూసినప్పుడు మనం ఎటువంటి సమస్యనైనా సరే ఓవర్కమ్ చేయగలుగుతాం, అంటే దాన్ని దాటుకొని జీవించగలుగుతాం. అంటే మనుషులం కాబట్టి లోకంలో ఎన్నో సమస్యలు వస్తూనే ఉంటాయి. కొన్నిసార్లు ఏంటి ఈ సమస్యలు, ఎందుకు ఈ లైఫ్ అనిపిస్తూ ఉంటుంది కదా. అట్లాంటి సమయంలో మనము దేవుడి మీద నమ్మకం వేసుకొని దేవుడి మీద భారం వేస్తే మనం ఆ సమస్య నుంచి విడుదల పొంది మనం మన జీవితాన్ని ముందుకు కొనసాగించుకోగలుగుతాం. లేదనుకో ఆ సమయంలో ఏమవుతుంది, ఆ సమస్యలను బట్టి కొన్నిసార్లు మరి చనిపోయే పరిస్థితులు కూడా ఎదురవుతాయి అన్నమాట. సో అలాంటివి కాకుండా ఉండాలంటే దేవుని వైపు చూడాలి.
ఫస్ట్ అయితే ఏసయ్య పేతురు, యోహాను, యాకోబుతోని ఏమన్నాడంటే, మనం కొండ మీదకి పోయి ప్రేయర్ చేసుకుందామా అన్నాడు. అయితే వీళ్ళు ముగ్గురు పోయిళ్ళు. పోయినాక ఏసయ్య ప్రేయర్ చేసిండు. ఏసయ్య ఏమన్నాడు వాళ్ళ ముగ్గురితోని, మీరు కూడా నాతో పాటు మీరు కూడా ప్రేయర్ చేయండి అని అన్నాడు. అయితే వీళ్ళు పండుకుంటారు, అంటే నిద్రపోతారు. సడన్గా లే ఏసయ్య చూసిండు, వాళ్ళే ఏసయ్యని చూసిండు. అయితే అప్పుడు ఆకాశంలో నుంచి ఇద్దరు వచ్చి ఏసయ్యకు సేవలు చేస్తారు. ఆకా అప్పుడే ఆకాశం నుంచి ఒక స్వరం వినబడ్డది. ఏంటిదంటే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన ఎట్లా చెప్తాడు అట్లా వినర్రి అని చెప్తాడు వాళ్ళకి. తర్వాత యో పేతురు ఏమన్నాడంటే, మీ ముగ్గురికి ఈయన ఇల్లు కట్టిస్తా, ఈయన ఉండుర్రి మంచిగా హాయిగా అన్నాడు. అయితే దీని ద్వారా నేను ఏం నేర్చుకున్నా అంటే తొందరపడి మాట్లాడిండు.
పేతురు అక్కడ వాళ్ళు వచ్చింది ఎవరు అనేది ఆ గుర్తించలేకపోయిండు. ఆ తొందరలో అసలు ఆయనకి ఏం మాట్లాడాలో అర్థం కాకుండా పరలోకం నుంచి దిగి వచ్చినటువంటి వాళ్ళిద్దరిని ప్లస్ యేసయ్య ఏమంటాడు, మీరు ఎప్పటికైనా ఉండండి, ఈయనే మీకు ఇల్లులు కట్టిస్తా అని అంటున్నాడు అనమాట.
అయితే ఏసయ్యలు అందరూ ఊకున్నప్పుడు ఏసయ్య పేతురు కాళ్ళు కడుగుతాడు. అయ్యో మీరెందుకు ఏసయ్య నా కాళ్ళు కడుగుతారంటే, నేను నీ కాళ్ళు కడగకపోతే నీతో నాతో నీకు పాలు లేదు అని ఏసయ్య అంటాడు. అయితే అప్పుడు ఏమంటాడు పేతురు, పేతురు ఏమంటాడు, అయితే కాళ్ళు చేతులు అంతా కడుగుర్రి అని అంటాడు. నేను స్నానం చేస్తే కాళ్ళు కడు కడు కాళ్ళు కడిగితే అయిపోతుంది, ఆల్రెడీ కాళ్ళు కడిగి.